హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేనైతే బాగున్నాను. ప్రజెంట్ మనము ట్వంటీ నైన్ డేస్లో ఉన్నామన్నమాట. నా వెయిట్ వచ్చేసి ఎస్ సెవెంటీ టూకి అయితే వచ్చేసాను నేను. ఈ సెవెంటీ టూ అనేది ఒక త్రీ డేస్ నుంచి కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. త్రీ డేస్ నుంచి తగ్గట్లేదు, పెరగట్లేదు. ఇక్కడ డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాను మార్నింగ్. కొద్దిసేపు కూర్చొని అలాగ చిల్ అవుతూ ఆ డ్రీ ఆ డీటాక్స్ వాటర్ అయితే తాగుతాను అనమాట నేను, మెల్లగా కూర్చొని. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నానని చెప్పాను ఆల్రెడీ, చాలా వీడియోస్లో చెప్తా ఉన్నాను కాబట్టి టెన్కి అయితే తీసుకుంటాను నా బ్రేక్ఫాస్ట్ అయితే. ఇక్కడైతే ఓట్ మీల్ తీసుకుంటున్నాను అనమాట. నేను నైట్ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాను. దాంట్లో ఒక బనానా ఉంటే ఆ బనానా యాడ్ చేసుకున్నాను, బనానా కలుపుకొని తింటున్నాను అనమాట. అలాగే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ప్రిపేర్ చేసుకున్న నా బ్రేక్ఫాస్ట్ని అయితే ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిన తర్వాత, అంటే ఎక్సర్సైజ్ అయ్యి చేస్తాను కదా, అవి చేసిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత తింటున్నాను బ్రేక్ఫాస్ట్ అయితే. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే టైమింగ్స్ అనేది నాది కొంచెం మారిపోతుంది అనమాట. ఎందుకంటే నైట్ నాకు ఒక్కొక్కసారి సిక్స్కి అవ్వట్లేదు, అందుకనేసని సెవెన్కి అలా తింటున్నాను అనమాట నా డిన్నర్ అనేది నేను. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఒకసారి నైట్ లేట్ అయింది అనుకోండి, అప్పుడు మార్నింగ్ టైం ఏం చేస్తున్నాను అంటే టెన్కి తింటాను కదా, టెన్ థర్టీ అలా చేసుకుంటున్నాను అనమాట. టెన్ థర్టీకి అలా తింటున్నాను బ్రేక్ఫాస్ట్. అలాగా నా టైంని నేను అడ్జస్ట్ చేసుకుంటూ తింటున్నాను అనమాట. ఇంకా వన్ మంత్ వెయిట్ లాస్లో అయితే ఆల్రెడీ నేను ఫైవ్ కేజెస్ అయితే తగ్గడం జరిగింది ఆల్రెడీ మీరు చూస్తున్నారు కాబట్టి. ఫస్ట్ నా వెయిట్ ఎంత ఉందో ఇప్పుడు వెయిట్ ఎంత ఉందో మీకు చూస్తే తెలుస్తుంది. ఆల్రెడీ అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఒకవేళ చూడని వాళ్ళైతే కనుక ఆ వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది అనమాట నా weight loss journey అయితే. వన్ మంత్కి నేను వన్ మంత్కి వచ్చేసి నేను ఫైవ్ కేజెస్ weight loss అనేది పెట్టుకున్నాను కాబట్టి నా డైట్ ప్రకారం నేనైతే ఫాలో అవుతున్నాను అనమాట. చాలామంది అడుగుతున్నారు ఏంటనంటే నైట్ చపాతీ తినొచ్చా తినకూడదా అనేసి అని అడుగుతున్నారు. చపాతీ అనేది తినకూడదు అని కాదు కానండి, ఏంటంటే మీరు స్ట్రిక్ట్గా డైట్ చేయాలి అని అనుకున్న వాళ్ళంటే డైలీ తినకండి చపాతీ. ఏంటంటే డైలీ తినకుండా మీరు రెండు రోజులకు ఒకసారి అలాగా చపాతీ తినండి. కర్మ డేస్లో ఏంటంటే ఫ్రూట్స్ తినండి, లేదంటే కనుక సలాడ్స్ ఏమన్నా చేసుకోండి, లేకపోతే సూప్ అన్నా చేసుకోండి. ఎందుకంటే మనం డైలీ చపాతీ తిన్నా కూడా అది చాలా ఫుల్గా ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్కి కొంచెం లేట్ అవుతుంది. అలాగే మన వెయిట్ తగ్గడానికి కూడా ఏమి యూజ్ అవ్వదు అనమాట చపాతీ అయితే. నాకైతే యూజ్ అవ్వదు, ఎందుకంటే అందరి బాడీ ఒకేలా ఉండదు కాబట్టి నా అనుభవాన్ని బట్టి నేనైతే చెప్తున్నాను అనమాట. ఒకవేళ మీరు చెయ్యాలి అనుకుంటే కనుక ఒక వన్ వీక్ అయితే చేయండి, ట్రై చేయండి. ఆఫ్టర్నూన్ అంతా మీరు రైస్ తీసుకుని ఈవినింగ్ నైట్ అంతా కూడా చపాతీ తీసుకుని ట్రై చేయండి. అప్పుడు మీరు ఎలా ఉందో మీకు మీ వెయిట్ని బట్టి మీకు తెలుస్తుంది అనమాట రిజల్ట్ అనేది. ఇక్కడ నా లంచ్ వచ్చేసి అన్నము చారు అలాగే ఒక ఆమ్లెట్ అనమాట. ఇక్కడ డిన్నర్ అయితే నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ చూడండి వెజిటేబుల్ ఉప్మా చేస్తున్నాను అనమాట. ఓట్స్ ఉప్మాతో చేస్తున్నాను, ఓట్స్తో చేస్తున్నాను అనమాట ఉప్మా అనేది. ఇక్కడ చూడండి నేను తాలింపు అయితే వేసేసుకున్నాను. మంచిగా తాలింపు వేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నవి చూపించాను కదా, క్యారెట్ ఇవన్నీ కూడా ఇవి వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను, ఉల్లిపాయ అలాగే ఒక చిన్న పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత క్యారెట్ అయితే వేసుకుంటాను. క్యారెట్ కొంచెం కొత్తిమీర అలాగే ఒకటి చిన్న టమాటో వేసుకుంటున్నాను అంతే. బాగా ఎక్కువ వేసుకున్నా కానీ మళ్ళీ మనకి తినడానికి ఏదోలా ఉంటుంది అనమాట, ఎందుకంటే ఇది ఓట్స్తో చేసేది కాబట్టి. ఈ ఓట్స్ వచ్చేసి నేను రోల్డ్ ఓట్స్ వాడుతాను అనమాట. మనకి కొంచెం పెద్దగా ఉంటాయి కదా ఓట్స్, మనకి వెయిట్ లాస్లో ఎక్కువ ఏంటంటే రోల్డ్ ఓట్స్ వాడితేనే మంచిది అనేసి అని చెప్తారు చాలామంది కూడా. నేను రెండు రకాల ఓట్స్ వాడుతూ ఉంటాను, ఎందుకంటే నేను సూప్ చేసుకున్నప్పుడు అయితే రోల్డ్ ఓట్స్ అయితే తీసుకోను. ఇంకా సఫోలా కానీ లేకపోతే క్విక్కర్ ఓట్స్ ఉంటాయి కదా, ఆ రెండిట్లో ఆ రెండు బ్రాండ్స్లో ఏదైనా కానీ యూజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే అవి కొంచెం మనకి కొంచెం మెత్తగా ఉంటాయి కదా, సూప్కి అయితే అవి బాగుంటాయని నా ఫీలింగ్ అనమాట. నాకు అవే ఇష్టం కూడా సూప్కి అయితే. ఇంకా ఇలాగా ఉప్మా కానీ లేకపోతే ఓట్స్ తోటి ఇంకా వేరే వెరైటీస్ ఏమన్నా చేసుకున్నా కూడా అప్పుడు రోల్డ్ ఓట్స్ అనేది యూజ్ చేస్తాను నేను. ఇక మిగతాది ఏంటంటే సఫోలా కానీ క్విక్కర్ కానీ యూజ్ చేస్తాను అనమాట. ఇక్కడ ఉప్మాకైతే నేను రోల్డ్ ఓట్సే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం కరివేపాకు అలాగే కొంచెం పసుపు ఉప్పు వేసుకొని వాటర్ అయితే వేసేసుకున్నాను. వేగిన తర్వాత తర్వాత దీంట్లోకి చిన్న గ్లాస్ చూసారు కదా, టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి నేను ఓట్స్ అయితే వేసుకున్నాను ఇందులో. ఇదైతే నాకు ఒక చిన్న బౌల్ అయితే అవుతుంది అనమాట. మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను కదా నేను, గాజుది బౌల్ ఒకటి చూపిస్తున్నాను కదా, చిన్నది కటోరీ అంటారు కదా ఆ టైప్ అనమాట. అంత ఉప్మా అయితే అయ్యింది నాకు. ఇదంతా కూడా మనం ఇందులో ఇంకా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి, అలాగే ఈ స్పైస్ చిల్లీ ఇదంతా ఉంటుంది కాబట్టి ఇంకా వేరే స్పైసెస్ కానీ లేకపోతే ఇంకా ఏమీ యాడ్ చేసుకోక్కర్లేదు అనమాట. క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. ఇలాగే చూడండి, ఇదిగోండి ఈ బౌల్ అనమాట. ఈ బౌల్ చూసారా ఫుల్గా కూడా అవ్వలేదు అనమాట, అది కొంచెం హెల్త్గా ఉంది. ఇది నా డిన్నర్ అయితే. మీరు దీన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఇది మన ఇవాళ video. Thanks for watching, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్. రేపటి వీడియోలో చాలా ఎగ్జైటింగ్.